నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైటీ మహిళను మరియు ఆమె యొక్క తోబుట్టులను అవమానించిన ప్రవాసుడినైతే పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. త్వరలో అయితే అతన్ని కోర్టులో హాజరుపరచనున్నట్లు స్థానిక మీడియా పేర్కొంది. వివరాల్లోకి వెళితే, ఒక కువైటీ మహిళ మరియు ఆమె యొక్క నలుగురు తోబుట్టువులకు ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్న ఒక లాయర్ హవల్లి పోలీస్ స్టేషన్లో ఒక ప్రవాసుడు పైన ఫిర్యాదు చేశాడు. ప్రవాసుడు తన యొక్క క్లయింట్ని మరియు ఆమె యొక్క తోబుట్టులను అవమానించాడని చెప్పి ఆరోపించాడు. అలాగే పోలీసులు నిందితుడిని సంప్రదించగా ప్రవాసుడు స్వచ్ఛందంగా విచారణకు హాజరయ్యారని చెప్పేసి పోలీసులు పేర్కొన్నారు. ఆరోపణలు మరియు వాట్సాప్ ఆడియో రికార్డును సాక్ష్యంగా సమర్పించినప్పుడు ఆమె రికార్డింగ్ యొక్క ప్రామాణికతను మహిళ అంగీకరించింది. ఆమె వాట్సాప్ ద్వారా వాయిస్ సందేశాలు పంపించినట్లు ధృవీకరించింది. అలాగే ఇరు వర్గాల మధ్య మనం చూసుకుంటే వివాదానికి కారణం డబ్బు కారణం అని చెప్పేసి తేలిందనమాట. ఆర్థిక వివాదాల కారణంగానే ఇటువంటి గొడవకు దారి తీసిందని చెప్పేసి ప్రస్తుతం మనం చూసుకుంటే కువైట్ మహిళ మరియు ప్రవాసుడి మధ్య వాట్సాప్ ద్వారా అయితే వాయిస్ మెసేజ్ల ద్వారా గొడవ జరిగింది. ఈ యొక్క వాయిస్ మెసేజ్ల సందేశాలు మాట్లాడుతూ ఉన్నప్పుడు ప్రవాసుడు ఎవరైతే ఉన్నారో, కువైటీ మహిళ మరియు ఆమె యొక్క నలుగురు తోబుట్టువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను అవమానించే విధంగా తిట్టడం జరిగిందని చెప్పేసి దీంతో వాళ్ళు పోలీసులకు కంప్లైంట్ చేయడం జరిగింది. పోలీసులు కేసు నమోదు చేసి ఈ యొక్క కేసును కోర్టుకు రెఫర్ చేశారు. ప్రస్తుతం కువైట్లో ఉన్న భారతీయులు కానీ ప్రవాసులు కానీ ఎవరైతే ఉన్నారో దయచేసి ఎవరు ఇటువంటి పనులు చేయవద్దంటన్నా. అలాగే సైబర్ క్రైమ్ చట్టంలోని ఆర్టికల్ 1 ప్రకారం అసభ్యకరమైన పదజాలం లేదా ఫోన్ లేదా కంప్యూటర్ ద్వారా సోషల్ మీడియా సైట్లను ఉద్దేశపూర్వకంగా దుర్వినియోగం చేసే వారికి ఎవరైనా సరే 2 సంవత్సరాల వరకు జైలు శిక్ష మరియు 2000 దినార్ల వరకు జరిమానా విధించబడుతుందని చెప్పేసి, నేర తీవ్రతను బట్టి 2 విధించే అవకాశం ఉందని చెప్పేసి అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు వాట్సాప్ ద్వారా చాలా మందికి అయితే మనకు ఏదైనా గొడవలు ఉన్నప్పుడు ఇలా వాయిస్ మెసేజ్లు తిడుతూ పెడితే కానీ, వాళ్ళు వెళ్ళి కేసు పెడితే కానీ మనమే ఇబ్బందుల్లో పడే అవకాశం ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.